సోషల్ మెథడాలజీ ప్రీవియస్ డీఎస్సీ పేపర్స్ బిట్స్. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు క్షేత్ర పర్యటనలో రామప్ప దేవాలయం మరియు వేయి స్తంభాల గుడికి విద్యార్థులను తీసుకుని వెళ్ళుట ద్వారా వారిలో ఈ క్రింది వనరుల పట్ల ఆసక్తిని కలిగించవచ్చు. ఆప్షన్ ఏ శాస్త్రీయ వనరుల పట్ల ఆసక్తి, ఆప్షన్ బి ఆర్థిక వనరుల పట్ల ఆసక్తి, ఆప్షన్ సి చారిత్రక వనరుల పట్ల ఆసక్తి, ఆప్షన్ డి భౌగోళిక వనరుల పట్ల ఆసక్తి. So the answer is option C చారిత్రక వనరుల పట్ల ఆసక్తి. నెక్స్ట్, సాంఘిక శాస్త్ర బోధన ఆశయాలు లక్ష్యాలకు సంబంధించి ఈ క్రింది వానిలో సరి అయినది కానిది ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ ఆశయాలకు శాశ్వత విలువలు, లక్ష్యాలకు తాత్కాలిక విలువలు ఉంటాయి. ఆప్షన్ బి ఆశయాలు లక్ష్యాల సాధనకు సోపానాలు. ఆప్షన్ సి ఆశయాలు దీర్ఘకాలిక, లక్ష్యాలు స్వల్పకాలిక సాధితాలు. ఆప్షన్ డి లక్ష్యాలు స్పష్టంగా ఉండేవి కానీ ఆశయాలు సాధారణమైనవి. So the answer is option B ఆశయాలు లక్ష్యాల సాధనకు సోపానాలు. నెక్స్ట్, బోధన పరిచయ దశలో పాఠ్యాంశం గురించి విద్యార్థుల జ్ఞానమును తెలుసుకొనుటకు ఉపాధ్యాయునికి ఈ వ్యూహం చాలా ఉపయోగకారిగా ఉంటుంది. ఆప్షన్ ఏ మైండ్ మ్యాపింగ్ లేదా మేధోమదనం, ఆప్షన్ బి వివరణ, ఆప్షన్ సి నాటకీకరణ, option D concept mapping. So the answer is option A mind mapping. భారతదేశ స్వాతంత్ర సముపార్జనలో గాంధీజీ పాత్ర మరియు తన జీవితంలోని వివిధ సంఘటనలు అన్ని విషయాలను బోధించుటకు ఈ క్రింది చారిత్రక బోధనా పద్ధతి టీచర్కు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆప్షన్ ఏ కథా పద్ధతి, ఆప్షన్ బి పరిణామ పద్ధతి, ఆప్షన్ సి సాంఘిక పద్ధతి, ఆప్షన్ డి జీవిత సంఘటనల పద్ధతి. So the answer is option D జీవిత సంఘటనల పద్ధతి. నెక్స్ట్, ఉత్తమ నికషకు ఉండవలసిన ఉత్తమ లక్షణాలు ఏవి? ఆప్షన్ ఏ ఉపయోగితం, ఆప్షన్ బి వ్యాఖ్యాన సౌలభ్యం, ఆప్షన్ సి విశ్వసనీయత, ఆప్షన్ డి సప్రమాణత. So the answer is A B C D.
సాంఘిక శాస్త్ర బోధనలో ఆగమనాత్మక, నిగమనాత్మక, విశ్లేషణ మరియు సంశ్లేషణ దృక్పథాలను అనుసరించుటకు ఈ బోధనా పద్ధతి అనువైనది. ఆప్షన్ ఏ జట్టు బోధనా పద్ధతి, ఆప్షన్ బి సమస్య పరిష్కార పద్ధతి, ఆప్షన్ సి మూలాధార వనరుల పద్ధతి, ఆప్షన్ డి సాంఘీకృత ఉద్గార పద్ధతి. So the answer is option B సమస్య పరిష్కార పద్ధతి. నెక్స్ట్, నిర్మాణాత్మక అభ్యసనము సరిగా జరుగుటకు ఫైవ్ ఈ అభ్యసన నమూనాలోని సోపానాలను ఈ క్రింది వరుస క్రమంలో పొందుపరచాలి. ఆప్షన్ ఏ నిమగ్నం చేయుట, అన్వేషణ, విస్తరణ, వివరణ, మూల్యాంకనం. ఆప్షన్ బి నిమగ్నం చేయుట, వివరణ, అన్వేషణ, విస్తరణ, మూల్యాంకనం. ఆప్షన్ సి నిమగ్నం చేయుట, అన్వేషణ, వివరణ, విస్తరణ, మూల్యాంకనం. ఆప్షన్ డి నిమగ్నం చేయుట, విస్తరణ, వివరణ, అన్వేషణ, మూల్యాంకనం. So the answer is option C నిమగ్నం చేయుట, అన్వేషణ, వివరణ, విస్తరణ, మూల్యాంకనం. నెక్స్ట్, ప్రస్తుతం సాంఘిక శాస్త్రంలోని నిర్మాణాత్మక మదింపులో పిల్లల అభ్యసన ఫలితాలను మదింపు చేయుటకు ఈ క్రింది విద్యా ప్రమాణిక అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఆప్షన్ ఏ పఠ నైపుణ్యాలు, ఆప్షన్ బి విషయావగాహన, ఆప్షన్ సి ప్రశంస అభినందన, ఆప్షన్ డి సమకాలీన అంశాలపై ప్రతిస్పందన ప్రశ్నించుట. So the answer is option D సమకాలీన అంశాలపై ప్రతిస్పందన ప్రశ్నించుట. నెక్స్ట్, ఈ క్రింది ఈ క్రింది వాక్యములలో సాంఘిక శాస్త్రమునకు అనువు కానిది ఏది? ఆప్షన్ ఏ తార్కిక విశ్లేషణాత్మక ఆలోచనలకు వేదికగా ఉంటుంది. ఆప్షన్ బి ఇది సారూప్యతను నొక్కి చెప్తుంది. ఆప్షన్ సి వివిధ రకాల సమాజాలకు సంబంధించినది. ఆప్షన్ డి సాంఘిక సమస్యలకు చెందిన సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. So the answer is option A తార్కిక విశ్లేషణాత్మక ఆలోచనలకు వేదికగా ఉంటుంది. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రంలోని ప్రస్తుత ఎనిమిదవ తరగతి సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకము ఈ క్రింది ఉపగమకు ఆధారంగా రూపొందించబడినది.
ఆప్షన్ ఏ అంశరీతి ఉపగమము, ఆప్షన్ బి వర్తులాకార ఉపగమము, ఆప్షన్ సి కాలానుగుణ ఉపగమము, ఆప్షన్ డి సమ్మిళిత ఉపగమము. So the answer is option D సమ్మిళిత ఉపగమము. నెక్స్ట్, మాక్స్ వెబర్ యొక్క ప్రధాన రచన ఏది? మాక్స్ వెబర్ యొక్క ప్రధాన రచన ఏది? Option A Das Kapital, option B The Protestant Ethic and a Spirit of Capitalism, option C Arthashastra, option D The Idea of Justice. So answer is option B The Protestant Ethic and the Spirit of Capitalism. Next, R T E two thousand nine చట్టంలోని ఈ చాప్టర్లోని సెక్షన్లో నిర్దేశిత సమయంలో మొత్తం విద్యా కోర్సును పూర్తి చేయాలి అని పేర్కొనబడినది. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది చట్టంలోని ఈ చాప్టర్లోని సెక్షన్లో నిర్దేశిత సమయంలో మొత్తం విద్యా కోర్సును పూర్తి చేయాలి అని పేర్కొనబడింది. Option A chapter six section thirty two, option B chapter three section eight, option C chapter four section twenty four, option D chapter five section twenty nine. So the answer is option C chapter four section twenty four. So teachers, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.